ఆజీవన్ ఏరియా జులై మాసంలో నూట నాలుగు శాతం ఉత్పత్తిని సాధించడం జరిగిందని ఆజీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు ఆజీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎం మాట్లాడుతూ జులై మాసం వరకు సాధించిన ఉత్పత్తి వివరాలను వెల్లడించారు ఆజీవన్ ఏరియా జులై మాసంలో మూడు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల టన్నుల ఉత్పత్తికి గాను మూడు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు టన్నుల ఉత్పత్తితో నూట నాలుగు శాతం ఉత్పత్తిని సాధించడం జరిగిందన్నారు అలాగే వార్షిక లక్ష్యంలో జులై మాసం వరకు పద్నాలుగు వేల టన్నులకు గాను పన్నెండు లక్షల అరవై వేల నాలుగు వందల తొంభై తొమ్మిది టన్నులు సాధించి ఎనబై మూడు శాతం సాధించామని తెలిపారు అంతేకాకుండా కార్మికుల సంక్షేమం కార్మిక కుటుంబాల సంక్షేమం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని ప్రభావిత గ్రామాల అభివృద్దికి కూడా కృషి చేస్తున్నామని వెల్లడించారు ఈ మీడియా సమావేశంలో ఆర్జీవన్ ఎస్ఓటు జీఎం ఆంజనేయ ప్రసాద్ పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి శ్రావణ్ కుమార్ డీజీఎం వర్క్ షాప్ జితేందర్ సింగ్ వీరారెడ్డి ధన లక్ష్మీబాయ్ డీవైపీఎం పేణు పాల్గొన్నారు సింగరేణి కాలనీస్ జూలై నెలలో సింగరేణి మొత్తం కలిపి ఇరవై పాయింట్ ఎయిట్ మిలియన్ టన్స్ లక్ష్యం పెట్టుకోగా దాంట్లో ఇరవై పాయింట్ ఒకటి మిలియన్ టన్స్ సాధించి తొంభై ఏడు శాతంలో తొంభై ఏడు శాతం సాధించడం జరిగింది ఉత్పత్తి మరియు ఆర్జీవన్ ఏరియాకి వస్తే జూలై నెల టార్గెట్ మూడు లక్షల ఇర మూడు లక్షల ఇరవై వేల టన్నులు టార్గెట్ పెట్టుకోగా మూడు లక్షల ముప్పై మూడు వేల టన్నులు చేసి లక్ష ముప్పై వేల టన్నులు అధికంగా పదమూడు వేల టన్నులు అధికంగా తీసి నూట నాలుగు శాతము సాధించడం జరిగింది దీనికే దీనికి కృషి చేసిన ఉద్యోగులు సూపర్వైజర్లు అధికారులు యూనియన్ ప్రజలు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ముఖ్యంగా ఓసీ ఫైవ్ కాని వాళ్ళు రెండు లక్షల పదివేలకు గాను రెండు లక్షల అరవై వేల టన్నులు తీసి యాభై వేల టన్నులు ఎక్కువ తీసి నూట ఇరవై నాలుగు శాతము వర్షాభావము ఉండి అత్యధిక అత్యధిక వర్షపాతం నమోదైన కానీ కృషి చేసినందుకు ఒసిఫై ఉద్యోగులందరినీ మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతుంది ఇది కాకుండా ఈ మేడిపల్లి దగ్గరలో పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కోసమని సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ వారికి ఒకరికి స్ కంపెనీ వారికి డిటైల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వడానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది వారి యొక్క ప్రతినిధులు డైరెక్టర్ గారు చైర్మన్ గారు దీన్ని ఫాలోఅప్ చేసి దాన్ని తనిఖీ చేసుకోవడం జరిగింది దాని డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడము అది త్వరితగతిన నడుస్తున్నది ఇది కాకుండా గౌరవ చైర్మన్ గారు ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ తయారు చేయడానికి మరియు దానికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అట్లనే ఈ యొక్క సోలార్ ప్లాంట్ ఫైవ్ మెగావాట్ సోలార్ ప్లాంట్ కూడా రామగుండంలో పెట్టడానికి దానికి కూడా